కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు నటవారసురాలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మంచు లక్ష్మికి పరిచయాలు అక్కర్లేదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన మేనరిజం, మాట తీరుతో టాలీవుడ్లో తనదైన ముద్ర వేసుకున్నారామె. Lakshmi Prasanna Pictures బ్యానర్ అంటే ఒకప్పుడు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించే చిరునామా. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకుని సినిమాల్లోకి వచ్చిన లక్ష్మి కేవలం నటనకే పరిమితం కాకుండా నిర్మాతగా మారి అద్భుతాలు చేయాలనుకున్నారు. కానీ ఆ నిర్ణయమే ఆమె జీవితంలో తీరని కష్టాలను మిగిల్చింది. నటిగా ఎంత పేరు తెచ్చుకున్నారో నిర్మాతగా అంతకు మించి ఆర్థిక కష్టాలను ఆమె చవిచూశారు. సినిమాపై ఉన్న ప్యాషన్తో వరుసగా చిత్రాలు నిర్మించారు. కానీ కాలం కలిసి రాలేదు. వరుస ఫ్లాప్లు ఆమెను భారీ నష్టాల్లోకి నెట్టేశాయి. గ్లామర్ ప్రపంచంలో వెలుగులు చూసే ప్రేక్షకులకు దాని వెనుక ఉన్న చీకటి కోణాలు అస్సలు కనిపించవు. 5 ఏళ్ల క్రితం నిర్మించిన సినిమాలకు ఇప్పటికీ తాను వడ్డీలు, అప్పులు కట్టుకుంటున్నాననే చేదు నిజాన్ని ఆమె బయటపెట్టడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా సెలబ్రిటీలు తమ ఆర్థిక సమస్యలను బయటపెట్టడానికి ఇష్టపడరు. కానీ మంచు లక్ష్మి తన మనసులోని భారాన్ని ప్రెస్ మీట్ సాక్షిగా పంచుకున్నారు. నేను నిర్మాతగా చేసిన తప్పులకు ఇప్పటికీ మూల్యం చెల్లించుకుంటున్నాను. నటిగా సంపాదిస్తూ ఆ అప్పులను తీరుస్తున్నానని ఆమె చెప్పిన మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఒక స్టార్ కిడ్ అయ్యుండి కూడా కేవలం సినిమాల పట్ల ఉన్న ప్రేమతో తన సొంత సంపాదనను పణంగా పెట్టడం ఆమె ధైర్యానికి నిదర్శనం. ప్రస్తుతం ఆమె విజయ్ ఆంటోనీ మేనల్లుడు అజయ్ దిశాన్, ఆర్కే ధనుష లీడ్ రోల్స్లో నటించిన Bookie చిత్రంలో కీలక పాత్ర పోషించారు. తమిళంలో ఇప్పటికే విజయం సాధించిన ఈ చిత్రం ఫిబ్రవరి 20న తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే ఆమె తన వ్యక్తిగత బాధను పంచుకున్నారు. నిర్మాతగా ఎదురు దెబ్బలు తగిలినా నటిగా తనను తాను నిరూపించుకోవడానికి ఆమె చేస్తున్న ప్రయత్నం నిజంగా అభినందనీయం. నిర్మాతగా పీకల్లోతు కష్టాల్లో ఉన్న ఆత్మవిశ్వాసం కోల్పోకుండా నిలబడ్డం మంచు లక్ష్మిలో ఉన్న గొప్ప లక్షణం. మరి Bookie సినిమా ఆమెకు నటిగా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి.